Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈ థర్టీ డేస్ ప్లాన్ అనేది మీరు కానీ ఫాలో అయినట్టయితే కంపల్సరీ మీకు జాబ్ అనేది వస్తుంది. హండ్రెడ్ బై హండ్రెడ్ అనేది టార్గెట్ అనేది పెట్టుకున్నట్టయితేనే మనకి అట్లీస్ట్ ఎయిటీ అన్న వస్తాయన్నమాట. మనం నార్త్ ఇండియన్స్ని చూసినట్టయితే మ్యాక్సిమం వాళ్ళు టార్గెట్ పెట్టుకునేది హండ్రెడ్ పెట్టుకుంటారు. వాళ్ళు అటెంప్ట్ చేసేది నైంటీ ప్లస్ అటెంప్ట్ చేస్తారు. వాళ్ళకు వచ్చే marks seventy two to eighty marks అనేది కంపల్సరీ ఉన్నాయన్నమాట. మనకి ఈ ట్రెండ్ అనేది ఆర్ఆర్బి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్లో కనిపిస్తుంది. ఈ వీడియోలో thirty days day to day ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఎయిటీ ప్లస్ స్కోర్ చేస్తామనేది చెప్పేశాను. ఈ ప్లాన్ కానీ మీరు ఖచ్చితంగా ఫాలో అయినట్టయితే కన్ఫామ్గా మీకు జాబ్ వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్, ఒకే ఒక లైక్ చేయండి. మీకు ఏ టాపిక్ టఫ్ అనిపిస్తుందో కమెంట్ చేయండి. ఎవరైతే RRB NTPC Undergraduate లెవెల్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's get into the video. మనం థర్టీ డేస్లో జాబ్ కొట్టాలంటే మనం ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే చదవాలి. ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి నేను వీడియో చేశాను ఆల్రెడీ, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూసేయండి. మెయిన్గా ఆ టాపిక్స్ మాత్రమే చూడండి ఎక్కువ. రిమైనింగ్ టాపిక్స్ మాత్రం ప్రాక్టీస్ చేస్తే చాలు. కొన్ని అసలుకి అన్వాంటెడ్ టాపిక్స్ కూడా ఉన్నాయి, అవన్నీ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పేశాను కాబట్టి ఈ వీడియోలో మనము అసలుకి ఎలా ప్లాన్ చేసుకోవాలనేది చూసేద్దాము. మనం వీక్ వన్లో ఫౌండేషన్ అనేది బిల్డ్ చేసుకోవాలి. వీక్ వన్లో మెయిన్గా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే కవర్ చేశాను. మెయిన్గా దీంట్లో కూడా ఇంపార్టెంట్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనకి S I and C I important, series ఇంపార్టెంటే, polity ఇంపార్టెంటే, పజిల్ ఇంపార్టెంటే, రేషియో అండ్ యావరేజెస్ ఇంపార్టెంటే, coding decoding important, profit and loss important. Current affairs అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా అడుగుతారు క్వశ్చన్స్. డే సిక్స్ దాకా మీరు చదివిన తర్వాత డే సెవెన్లో షార్ట్ క్విజ్ అనేది ఇవ్వండి. దాకా జనరల్ అవేర్నెస్ ఏదైతే చదివి ఉంటారో అవి రివైజ్ చేయండి. హండ్రెడ్ మార్క్స్ మాక్ టెస్ట్ అనేది పెట్టుకొని రాయండి. దాన్ని మాత్రం కన్ఫామ్గా అనాలిసిస్ చేయకుంటే మాత్రం చాలా వేస్ట్ అయిపోయినట్టే మీరు మార్క్ రాసి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు అనాలిసిస్ అనేది కన్ఫామ్గా చేయండి. ఎర్రర్ లాగ్ బుక్లో ఎర్రర్స్ అనేటివి రాయండి. ఆ ఎర్రర్స్ అనేటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండటానికి ట్రై చేయండి. వీక్ వన్లో మనకి ఫౌండేషన్ అనేది బిల్డ్ అయిన తర్వాత వీక్ టూకి వెళ్ళాలన్నమాట. వీక్ టూలో మనం కోర్ ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత సెక్షన్ మార్క్స్ అనేటివి రాయాలన్నమాట. దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి simplification, odd one out, sitting arrangements, modern history, C M A, data interpretation నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, మెన్సురేషన్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్, ఎక్కడే కానీ మిస్ అవ్వద్దండి. మిగతావన్నీ వదిలేయద్దండి, మిగతావన్నీ కూడా చదవండి, కానీ ఎక్కువ ప్రియారిటీ అనేటివి నేను చెప్పిన దానికి ఇవ్వండి. డే ఫోర్టీన్త్ నాడు మాక్ టెస్ట్ పెట్టుకొని మిస్టేక్స్ ఏమన్నా ఉంటే రివ్యూ చేసుకోండి. దాని తర్వాత షార్ట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఏమైనా ఫార్ములాస్ ఉన్నా కూడా దాంట్లో రాయడానికి ట్రై చేయండి. మీకు ఏమైనా టఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి షార్ట్ నోట్స్లో రాయడానికి ట్రై చేయండి. వీక్ త్రీలో మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సి ఉండేది మన స్పీడ్ మీద, యాక్యూరసీ మీద, వీక్ స్పాట్ అనేది ఎక్కడ ఉంది అనేది తెలుసుకోవాలి. మాక్ టెస్ట్ అటెంప్ట్ చేస్తేనే మనకి వీక్ స్పాట్ అనేది తెలుస్తుంది. దాని తర్వాత మనము ఏదన్నా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి డే మాక్ టెస్ట్ అనేది కన్ఫామ్గా ఇచ్చాను నేను వీక్ త్రీలో. దాంతోపాటు మనకి కరెంట్ అఫైర్స్ ఇచ్చాను.
పజిల్ కోడింగ్ మాత్రం కన్ఫామ్గా చేయండి, ఇంపార్టెంట్ చాలా. రేషియో అండ్ పాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. యావరేజ్ అనేది ఒక వన్ మార్క్ తప్ప ఎక్కువ రావు. మెన్సురేషన్లో ట్రిక్స్ అనేది తెలుసుకుంటే చాలు, ఎక్కువ ఫోకస్ చేయదండి మెన్సురేషన్ మీద. ఫ్లాష్ కార్డ్స్ ఆల్రెడీ నేను టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేశాను. ఇంకా ఎవరన్నా జాయిన్ కాకుండా వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డేట్ ట్వంటీ వన్ నాడు మనం మాక్ టెస్ట్లు అన్నీ రాస్తాం కదా, దాంట్లో వచ్చిండే ఎర్రర్స్ అన్నీ ఎర్రర్ లాగ్లో రాసుకోవాలన్నమాట. అంటే బుక్లో రాసుకోవాలి. ఆ బుక్లో రాసుకునేటువంటి తర్వాత సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు ఎర్రర్ అయింది నాది అని సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకున్న తర్వాత ఇంకోసారి అలాంటి క్వశ్చన్ ఏదైనా రిపీట్ అయితే మాత్రం ఇంకోసారి చేయకూడదు ఆ మిస్టేక్, అలా చూసుకోవాలి. ఇలా చేసినట్టయితే మనకి స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది, యాక్యూరసీ ఇంక్రీజ్ అవుతుంది, మనకి జాబ్ రావడానికి ఛాన్సెస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. వీక్ ఫోర్కి వచ్చేసరికి ఫైనల్ రివిజన్ చేయాలి. మాక్ లూప్ అనేది కన్ఫామ్గా మాక్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు దాకా చదివిండేటి ఫైనల్ రివిజన్కి ఇచ్చేసాను టాపిక్స్, మెయిన్ మెయిన్ టాపిక్స్ అన్నీ ఇచ్చేసాను అనమాట. కన్ఫామ్గా ఈ టాపిక్స్ అనేది చేయాలి, ఫార్ములా రివిజన్ చేయాలి, ట్రిక్స్ ఏమన్నా ఉంటే ట్రిక్స్ రివైజ్ చేయాలి, current affairs gun shot questions ఉంటాయి అవన్నీ చూసుకోవాలన్నమాట. మ్యాథమెటిక్స్ ఫైనల్ రివిజన్ చేయాలి, పీడిఎఫ్ నోట్స్ అనేటివి రీక్యాప్ చేయాలి.
ఈ డాక్యుమెంట్ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి, అక్కడ ప్రొవైడ్ చేస్తాను.
ఎగ్జామ్ డే మాత్రం మనము కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ అనేది ఇవ్వండి. ఎగ్జామ్ ఇచ్చేటప్పుడు మనము ఫస్ట్ ఈజీ క్వశ్చన్స్ ఇవ్వండి, దాని తర్వాత మీడియం క్వశ్చన్స్, దాని తర్వాత టఫ్ క్వశ్చన్స్ అనేది రాయండి. అలా రాసినట్టయితే మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది. వీటిలో మీకు ఏ టాపిక్ టఫ్ అనిపించిందో కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయకుండా లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.